అంటే నది డైవర్షన్ కంప్లీట్ కావాలి నది డైవర్షన్ కంప్లీట్ కాలేదు అందువల్ల కాఫర్ డ్యాములు పూర్తి చేయడానికి వీలు కాలేదు ఇది పచ్చి వాస్తవం ఈ వాస్తవాన్ని దాచిపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్టర్ మార్చేశాడు అందువల్లే ఆ కాఫర్ డ్యాములు పూర్తి కాలేదు ను కాఫర్ డ్యాములు పూర్తయితే నది పొంగి డైవర్షన్ కాలేదు కాబట్టి పొంగి యాభై నాలుగు గ్రామాలు మునిగిపోతాయి ఈ వాస్తవాన్ని చెప్పరే ఈ వాస్తవాన్ని స్టడీ మేము ఏం చేయాలి అంటే రెండు కాఫర్ డ్యాములు పూర్తి చేయాలి నది డైవర్షన్ కంప్లీట్ చేయాలి నది డైవర్షన్ కంప్లీట్ చేసినప్పుడు కాఫర్ డ్యాములు పూర్తి అయినప్పుడు కాఫర్ డ్యాములు అలా అడ్డం ఉంటే నది డైవర్షన్లో వెళ్ళిపోతుంది వచ్చినా అప్పుడు మీరు డయాఫ్రామ్ వాల్ వేయాలి ముందే డయాఫ్రామ్ వాల్ వేసారు బిల్ చేసేసుకున్నారు ఇది చరితాత్మకమైన తప్పిదం ఈ తప్పిదం వలనే ఇవాళ పోలవరం ప్రాజెక్టుకి ఇంత దుస్థితి ఏర్పడింది ఈ దుస్థితికి సమాధానం చెప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేద్దాం జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంసకారుడు పరిపాలన పనికిరాడు దట్స్ డిఫరెంట్ మ్యాటర్ అది రోజు చెప్తున్నావు నువ్వు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు రోజు చెప్తున్నారు చెప్పండి పోలవరం కూడా ఏ మాట్లాడుతున్నావు పోలవరంలో జరిగినటువంటి అంశాలు ఏమిటనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి మేధావులు అర్థం చేసుకోవాలి ఇరిగేషన్ మీద అవగాహన ఉన్నవాళ్ళు అర్థం చేసుకోవాలి దీనివల్ల తీవ్రమైన నష్టం జరిగింది ఈ రాష్ట్రానికి పోలవరం అనేది జీవనాడి దాని గురించి నేను ప్రత్యేకంగా పదే పదే చెప్పవలసిన అవసరం లేదు పోలవరానికి ఎన్ని పూర్తి అయితే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇవాళ చెప్తూ తా యాతావాత తెలిసేది ఏంటంటే ఐదు సంవత్సరాలు మాకు అధికారం ఇచ్చిన పోలవరాన్ని మేము పూర్తి చేయలేమని చెప్పేశారు ఇట్స్ ఎ ఫ్యాక్ట్ నేను మనం చేస్తున్న కాఫర్ డ్యాములు ఉన్నాయి కదా కాఫర్ డ్యాములకి గ్యారెంటీ మూడు మూడు సంవత్సరాలు మాత్రమే నేను ఇంతకుముందు చెప్పా కాఫర్ డ్యాముల నుంచి వాళ్ళ సీ వస్తుంది డయాఫ్రమ్ వాళ్ళు కొత్తది వేయాలి పేర్ల డయాఫ్రమ్ వాళ్ళు వేసుకోమని చెప్పేసి ఎన్హెచ్పిసి వాళ్ళు చెప్పారు మళ్ళీ అది వేయాలంటే తొమ్మిది వందల కోట్ల రూపాయలు అవుతుంది అయితే ఏంటి టైం ఏది ఎన్ని సంవత్సరాలు పూర్తి చేస్తాం మీరు చేసిన తప్పిదం వలన మీరు చేసిన తప్పిదం ఒక్కటే ఒక్కటి చాలా స్పష్టమైనది కాఫర్ డ్యాములు పూర్తి కాకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు వేయటం వల్ల ఈ దుస్థితి ఏర్పడింది మరొక్కసారి చెప్తున్నా కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు వేయటం అనేది చరిత్రాత్మకమైన తప్పిదం అన్సైంటిఫిక్ ప్రపంచంలో ఎక్కడ జరగలేదు జరగబోదు మీ సొంత తెలివితేటలు ఉపయోగించేసి పద్దెనిమిదికి పూర్తి చేసేయాలనేటువంటి తాపత్రయంతో అనేక తప్పిదాలకు పాల్పడినటువంటి వ్యక్తులు మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడతారు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నేను డెబ్బై రెండు పర్సెంట్ చేస్తానంటున్నాడు మేమెందు ఎంత పర్సెంట్ చేశాము చూడండి ఇదిగోండి దిస్ ఇస్ ద స్పిల్ వే చంద్రబాబు నాయుడు టైంలో ఉన్నటువంటి స్పిల్ వే ఇది దాని మీద నీళ్ళు వెళ్తున్నాయి వరదలో నేను మీరు చూశారుగా చంద్రబాబు నాయుడు గారు ఈ స్పిల్ వే మీద రోడ్డు మీద వెళ్ళాడు ఈ స్పిల్ వేని కంప్లీట్ చేసి లాకులు పెట్టి దానికి డోర్స్ పెట్టి రూట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రభుత్వాదేం గొప్ప చెప్పడంలా నేను మేము చేశాం ఆ పని ఆల్ కాఫర్ డ్యామ్స్ నది డైవర్షన్ చేశాం ఇవాళ కాఫర్ డ్యామ్ క్లోజ్ చేసిన పై గ్రామాలు మునక్కోకుండా నది డైవర్షన్లో వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది ఇంత మసిపూసి మారేడుకాయ చేసేటటువంటి ప్రయత్నం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు కాబట్టి ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చి చెప్పవాలనే భావంతో వచ్చాను ఇంకొక మాట చెప్తున్నా వెరీ వెరీ కాంప్లికేటెడ్ ఏది ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్ అంత తేలిక అర్థం కాదు ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెప్తున్నానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి నేను అనేక సార్లు విజిట్ చేసి స్టడీ చేసి అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నాడు కదా కొత్త విషయం చెప్తున్నాడు చెప్పండి నాకు అర్థం కాలేదు నేను ప్రజలకి మరొక్కసారి అర్థమయ్యే విధంగా నేను దీని మీద ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నా ఎందుకంటే ఇవాళ తవది ఇది ప్రతి సోమవారం వెళ్తానంటున్నాడు ప్రతి సోమవారం వెళ్తాం మా ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటమే పనిగా పెట్టుకోబోతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి దీన్ని కూలంకుశంగా ప్రజలు అర్థం చేసుకోవాలి ఇంతకు ముందు చెప్పాను మళ్ళా మళ్ళా చెప్తాను నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఒక మానవుడిగా చెప్తున్నా